Audio Jungle.
CPI(ML) లిబరేషన్ పార్టీ రాష్ట్ర మహాసభలు కడప మహానగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా CPI(ML) లిబరేషన్ పార్టీ మహాసభ రాష్ట్ర కరపత్రాన్ని కూడా నందికొట్కూరు మన కాంప్లెక్స్లో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు ఏదైతే ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన మరి పెద్ద ఎత్తున కూడా ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి సమస్యలపైన కూడా చర్చించబోతా ఉన్నాం. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఏదైతే ఈరోజు రైతులు, కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన కూడా ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఈ మహాసభకు సిపిఎం పార్టీ రాష్ట్ర CPI(ML) లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు భూత రంగారావు గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ CPI(ML) లిబరేషన్ నుండి, అదేవిధంగా సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి కూడా ముఖ్య అతిథులు కూడా ఆ పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకత్వాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య కూడా హాజరవుతా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలపైన ప్రత్యేకించి ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఉన్నటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటై పద్దెనిమిది మాసాలుగా వస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పక్కన పెట్టి కేవలం పీ పేరు అన్న పీ ఫోర్ అనేటువంటి పేరుతో ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి చేయబడిన పరిస్థితులు కనపడతా ఉంది. ఎక్కడో ఉన్నటువంటి విదేశాల్లో విదేశాల్లో ఉన్నటువంటి మొత్తం సంపదను తీసుకొచ్చి మన దేశాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం కేవలం కూడా నమ్మించే విధంగా కాదు. అయితే ఈరోజు సూపర్ సిక్స్ అమలు చేసేటువంటి విధానాన్ని కేవలం కూడా సూపర్ సిక్స్ ఫెయిల్ పరిస్థితి కనపడతా ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అందేటువంటి సంక్షేమ పథకాలు ఏమాత్రం కూడా ఉండడం లేదు. ఇండ్ల స్థలాలు కానీ, బిల్డింగులు కానీ, ఆ రకమైనటువంటి ఇండ్ల స్థలాలు ఈరోజు ఊసలేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. మరి ఎప్పుడు ఈరోజు ప్రజలు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్న అర్థం కాని పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే పేదలకు సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమంలో చర్చించబోతా ఉన్నారు. ఈ రాయలసీమ జిల్లా ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలపైన రాబోయే కాలంలో ఉద్యమ రూపం కాల్యం దాల్చడానికి ఈ మహాసభలో కూడా ఆ రకమైనటువంటి చర్చ జరగబోతా ఉంది. ఈ మహాసభల అనంతరం కూడా రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలకు శ్రీకారం చుట్టడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయి. కడప ఉక్కు ఆంధ్రుల హక్కు. ఈరోజు కడపకు ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడే మేము నిధులు కేటాయిస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఎందుకు దీనిపైన జాప్యం చేస్తా ఉన్నారు అంటే ఆ రకమైనటువంటిది ప్రధానమంత్రి గారి ద్వారా ఈ నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో ఈ ప్రాంత సమస్యలపైన ప్రత్యేకంగా కూడా ఉద్యమాలు నిర్వహించడానికి కోసం ఈ కమిటీ ఉపయోగపడతా ఉంది. ఆ రకంగా కూడా మీ ఉద్యమాల్లో కూడా మీరందరూ కూడా ఉద్యమాల్లో కూడా పాల్గొని జయప్రదం చెప్పేది తెలియజేస్తూ నా పేరు పిక్కులు వెంకటేశ్వర్లు, CPI(ML) లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, తాలూకా నాయకులు, మహిళా నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.